అల్లదిగో ఫ్రెండ్స్, అల్లది water fall. Hi friends, water fall, water fall. పచ్చని చెట్లు, పచ్చని కొండల మధ్యలో వాటర్ ఫాల్ ఫ్రెండ్స్. ఇప్పుడే వర్షాలకి ఇలా ఉంది, పెద్ద వర్షాలు పడితే ఇక్కడ వాటర్ ఫాల్ భలే ఫేమస్ ఫ్రెండ్స్, చాలా చాలా ఫేమస్. ఒకసారి విజిట్ చేస్తే భలే ఉంది వాటర్ ఫాల్ అనుకుంటారు. అరకులో కూడా ఇలాంటి వాటర్ ఫాల్ ఎక్కడా లేదు ఫ్రెండ్స్. న్యాచురల్ వాటర్ ఫాల్, ప్రకృతి సిద్ధమైన వాటర్ ఫాల్ ఫ్రెండ్స్. పచ్చని కొండల మధ్య పార్వతీపురం కాడి నుంచి 35 కిలోమీటర్స్ ఫ్రెండ్స్ ఈ వాటర్ ఫాల్. పార్వతీపురం నుంచి 35 ఉండదులే ఫ్రెండ్స్, 20, 30 కిలోమీటర్స్ ఫ్రెండ్స్ మొత్తం ఈ వాటర్ ఫాల్ కాడికి వచ్చేదానికి. ఒకసారి విజిట్ చేస్తే మీ ఫ్యామిలీతో ఆహ్లాదకరమైన వాటర్ ఫాల్స్ భలే గుర్తుండిపోద్ది ఫ్రెండ్స్. కొండల మధ్యలో నవంబర్ నెలలో రావాలి ఫ్రెండ్స్. 10, 11 నెలలో వస్తే ఈ వాటర్ ఫాల్ అసలు మీకు రెండు కళ్ళు చాలవు ఫ్రెండ్స్ చూడటానికి, అంత గొప్పగా ఉండిద్ది వాటర్ ఫాల్. కిలోమీటర్న్నర నడిచి రావాలి ఫ్రెండ్స్, వెహికల్స్ రావు, రోడ్డు మీద పెట్టి కిలోమీటర్న్నర నడిచి రావాలి.